వేసవిలో త్రాగునీటి ఎందడి లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ మయాంక్ మిత్తల్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్ మీటింగ్ హాల్లో అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఎస్టీఎఫ్ పనులు, వాటర్ వర్క్స్పై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓలు, మిషన్ భగీరథ ఇన్ఫ్రా ఈ ఏఈ తదితరులు పాల్గొన్నారు. జిల్లా పౌర సంబంధాల అధికారి నారాయణపేటచే జారీ చేయబడింది. వేసవిలో త్రాగునీటి ఎందడి లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ మయాంక్ మిత్తల్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్ మీటింగ్ హాల్లో అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఎస్టీఎఫ్ పనులు, వాటర్ వర్క్స్పై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓలు, మిషన్ భగీరథ ఇన్ఫ్రా ఈ ఏఈ తదితరులు పాల్గొన్నారు. జిల్లా పౌర సంబంధాల అధికారి నారాయణపేటచే జారీ చేయబడింది.